తెలుగుదేశం హయాంలో ఉన్న పద్నాలుగు వేలు ఉన్న జీడిపి రేటు ఈ రోజు ఏడు వేలకు పడిపోయిందంటే రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చూడండి. మళ్ళీ ఇటు రైతులకి ఇబ్బంది లేకుండా, ఇటు వ్యాపారస్తులకి ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముందు చూపున్న వ్యక్తి ఆ ప్రభుత్వం వస్తేనే ఈ కష్టాలన్నీ తీరుతాయని ప్రతి ఒక్కరు మీ మీద నమ్మకంతో ఉన్నారు సార్. దాని మీద కూడా సమస్య పరిష్కార దిశగా మీరు వెళ్తారని కోరుకుంటున్నాను. ఇక పలాస శ్రీకాకుళం అంటేనే వలసల జిల్లా. మాట్లాడితే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కుటుంబానికి దూరంగా వలస వెళ్తున్నారు. యువత అంతా ఎదురు చూస్తున్నారు. మా ఏరియాలో చాలా ఏరియాల నుండి డిఫెన్స్ అని, ఆర్మీ అని ప్రతి ఒక్కరు కోచింగ్ తీసుకొని జాబులో ప్రతి ఇంట్లోని ఈ రోజు దేశం గురించి పనిచేసే ఒక యువకుడు ఉన్నాడు, ఒక జవాన్ ఉన్నాడు. కానీ ఆ కోర్సులు తీసుకోవడానికి విశాఖపట్నం దాకా వెళ్లాల్సి వస్తుంది సార్. దయచేసి మీ ఆధ్వర్యంలో ఆ కోర్సుల్ని నేర్పించే అకాడమీ అన్నది మా పలాస చుట్టుపక్కల కానీ, టెక్కలి ఇటుపక్క కానీ, ఇచ్చాపురంలో పెడితే మా యువతకి ప్రత్యేకంగా ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో మంచి జరుగుతుంది సార్. అదేవిధంగా అరబ్ కంట్రీస్, ఖతార్ అంటారు, దోహా అంటారు, కువైట్ అంటారు, ఇక్కడ నుంచి ఎంతో మంది అక్కడికి మన స్కిల్ డెవలప్మెంట్ లాంటి కోర్సులు చేసుకొని వెళ్తున్నారు. అయితే ఎక్కడ మోసం జరుగుతుందంటే విశాఖపట్నంలోనో ఎక్కడో ఎంతో మంది దళారీల చేతిలో పడి, అక్క మా డబ్బులు రాలేదు, లేకపోతే మమ్మల్ని కువైట్ తీసుకెళ్లి ఎక్కడో వదిలేశారు, మన ఎంపీ గారికి చెప్పి మమ్మల్ని దయచేసి ఇండియా రప్పించండి అని ఎన్నో విన్నపాలు వస్తున్నాయి. మన రామ్మోహన్ నాయుడు గారి తాలూకు చొరవతో ఎంతో మంది ఇబ్బందులు పడి మళ్ళీ స్వగ్రామం చేరుకుంటున్నారు మోసపోయి. దయచేసి మొన్నటి వరకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏ అబద్ధ ఆరోపణలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారో ఖచ్చితంగా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మా పలాసలో తీసుకొచ్చి మన యువకులకి మీరే శిక్షణ ఇచ్చి మన ప్రభుత్వం ద్వారా మోసపోకుండా ఆ దేశాలకు పంపిస్తారని కోరుకుంటున్నాను సార్. ఇక ఎంతో మంది యువకులు మొన్నటి వరకు మనకి అమ్మున్నంత వరకు అమ్మ విలువ తెలియదు, ఎందుకంటే టైంకి వండి పెడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ఆయన విలువ తెలియలేదు. ఐదు వేలు నోట్లోకి వెళ్తున్న కొద్దీ పప్పన్నం విలువ కూడా తెలియలేదు. ఈ రోజు తెలుస్తుంది. చదువుకున్నాం, ఏమున్నాయి ఉద్యోగాలు, మాట్లాడితే ఫిష్ మాటలు ఏ మాటలు అంటున్నారు. అంతేగాని కనీసం మా తల్లిదండ్రులు కోట్లు లక్షలు పోసి చదివేస్తే ఈరోజు ఇంట్లో కూర్చొని కనీసం నిరుద్యోగ భృతి లేకుండా కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉన్నామని వారందరికీ ఇక్కడ గ్రూప్ వన్ కనీసం బీసీ స్టడీ సర్కిల్ పెట్టి మా పిల్లలకి మీరు కోచింగ్లు ఇప్పించాలని పలాస నా తమ్ముళ్ళు అన్నదమ్ముల తరపున కోరుకుంటున్నాను సార్. ఇక మా మత్స్యకారులు, శ్రీకాకుళం జిల్లాలోనే ఎనిమిది మండలాల్లో ఉన్న మత్స్యకార సోదరులు తెలుగుదేశం హయాంలో పడవలకి అన్నిటికీ నష్టపరిహారం ఇస్తూ వాళ్ళు ఆరేసుకోవడానికి షెడ్లు అన్ని తెలుగుదేశం హయాంలో వచ్చాయి సార్. కానీ ఈ రోజు కనీసం వలలు కుట్టుకునేడానికి ఐదు రూపాయల సూది కూడా ఇవ్వలేని పశువుల మరియు మత్స్యకార శాఖ మంత్రి ఇక్కడ ఉన్నాడు.
ఈరోజు డెవలప్ అంటే ఆయనది, ఆయన అన్నదమ్ముల ఆస్తి డెవలప్మెంట్ అనుకుంటున్నాడు కానీ పలాస డెవలప్మెంట్ అని తెలియట్లేదు ఈరోజు ఇక్కడ ఉన్న అప్పలరాజు గారికి. మాట్లాడితే మూడు మోస పత్రికలు, ఒక దౌర్భాగ్యపు ఛానల్ పెట్టుకొని అబద్ధాల ద్వారా ప్రతి ఇంటి మీద, ప్రతి మహిళ మీద తప్పుడు వార్తలు చేస్తూ సునకానందం పొందుతున్నాడు తప్పితే ఒక్క మత్స్యకారుడు కూడా ఈరోజు ఆయన వైపు లేడండి. మరి ఈరోజు మత్స్యకారులకు జరుగుతున్న ఇబ్బంది ఏంటంటే చాలా ఖరీదైన మత్స్య సంపద వాళ్ళకి సీజన్లో దొరుకుతుంది. కానీ ఈ రోజు ఇక్కడ ఫిష్ మార్ట్లు, చికెన్ మార్ట్లు పెట్టి రాత్రి అయితే వైఎస్ఆర్పీ నాయకులు ప్యాకాట్లు ఆడుకొని తాగడానికి పనికొస్తున్నాయి ఈ రోజు ఆ ఫిష్ మార్ట్లు ప్రతి దగ్గర. అలాంటి ఫిష్ మార్ట్లు కాదు మాకు కావాల్సింది. మా మత్స్యకార సంపదని మేము ఎక్కడ కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకోలేక డిమాండ్ ఉన్నా లేకపోయినా దళారులు అడిగిన ధరకి ఇచ్చేస్తున్నారు. అదే మాకు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ పెట్టగలిగితే మా మత్స్యకార సోదరులు వాళ్ళ మత్స్యకార సంపదని రేటు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు అమ్ముకొని ఆ లాభాలు వాళ్ళే తీసుకునేటట్లు మీరు ఒక కోల్డ్ స్టోరేజ్ ని ఇక్కడ చేయాలని కోరుకుంటున్నాను సార్. ఇక లాస్ట్ వన్ సార్, అనంత అనంతపురం కనీసం మంచినీరు దొరకలేని జిల్లాని చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో కియా పరిశ్రమతో ఈరోజు కలకల్లాడేటట్టు చేశారు సార్. కారణాలేవో తెలియదు కానీ శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల దాటి ఒక్క కంపెనీ కూడా ఈరోజు ముందడుగు వేయటం లేదు మా శ్రీకాకుళం జిల్లాలో. ఈ రోజు నా ప్రజలు, యువకులు అందరూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి కృషి ఉంటే ఖచ్చితంగా ఐదు వేల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించే ఒక కంపెనీని మా పలాస యువజనులకి మీ ద్వారా రావాలని మీకు విన్నపం చేసుకుంటున్నాను సార్. అరవై రోజుల్లో ఎన్నికలు, ఇది మీ గురించో నా గురించో పదవుల గురించో కాదు. రాష్ట్రం ఉండాలా వద్దా? మన ఇంటికొచ్చి మన సంపదల్ని దోచుకొని మనల్ని కత్తి పెట్టి పీక కోసేసిన అడిగే వాళ్ళు ఉండకుండా ఉండాలా వద్దా అని ఆలోచించుకుంటే ఏకైక ఆధారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, నాకేంటి అని కూర్చోలేదు. హైదరాబాద్ నుంచి పంపించేస్తే ఆరు నెలల్లో సృష్టించారు అమరావతిని. ఈరోజు ఎక్కడైతే మాఫింగ్ అంటున్నారో, ఎక్కడైతే గ్రాఫిక్స్ అంటున్నారో, సిగ్గు లేకుండా సిగ్గు పడకుండా అదే అసెంబ్లీ హాల్లో కూర్చొని, అదే సచివాలయంలో కూర్చొని ఈ రోజు వాళ్ళు పాలన చేస్తున్నారు. అయినా మాట్లాడుతున్నారు. ప్రజలకి అబద్ధాలు చెప్పడానికి ఒక్కసారి సరిపోతుంది. ఇక లోకేష్ గారి గురించి నేను చెప్పక్కర్లేదు. మందస ప్రజలకి ఆయన ఎంత ఆత్మీయుడో మనం మర్చిపోయామో కానీ ఆయన మర్చిపోలేదు. తితలి టైంలో నాలుగు రోజులు ఉందామని వచ్చి మాసిన షర్టుతోని పన్నెండు రోజులు మందస ఎంఆర్ఓ ఆఫీసులో ఉదయం ఏడు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు అన్న పండుగ కష్టం మేం మర్చిపోలేదు. ఈయనకి ఇక్కడ అను అణువున పలాస వాళ్ళకి ఏం కావాలో సారికి తెలుసు. మరి కాలాతీతమైంది, చాలా మంది పెద్దలు మాట్లాడారు. మనకిచ్చిన మాట ప్రకారం ఎన్నికల్లో మనకి సంసిద్ధం చేయడానికి, మనందరినీ కలుసుకోవడానికి మన మధ్యకు వచ్చిన నారా లోకేష్ గారికి ఇంత పెద్ద రీతిలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున, పలాస నియోజకవర్గం తరపున అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.
ఇప్పుడు పలాస జనసేన నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు దుర్గారావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.